ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ నువ్వు నన్ను అడిగినవన్నీ నీకు ఇవ్వబోతున్నాను. ఇప్పుడే అది జరుగుతుంది. నమ్మి వెంటనే ఇది వినుబిడ్డా, తప్పకుండా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇది కేవలం నీకైన వార్త. నువ్వు నన్ను కోరింది నీకు అందిస్తానమ్మా, అస్సలు దిగులు పడకు. నీకు అవసరమైంది, ఇష్టమైంది, ఖచ్చితంగా జరగాల్సింది, నువ్వు ఆశపడేది, నువ్వు నన్ను ప్రతిరోజు అడిగే కోరిక తీరబోతుంది. అవును బిడ్డా, నువ్వు ప్రతిరోజు ఈ విషయం గురించే కదా ఆలోచిస్తున్నావు, దాని గురించే కదా నా దగ్గర ప్రార్థన పెడుతున్నావు. ఇక అది నెరవేరి నీ మనసు కుదుట పడుతుంది. నీ బాబా చెప్పేది 2 నిమిషాలు వినమ్మా. ఒక్కటి గుర్తుపెట్టుకో తల్లి, ఎవరికైనా సరే నువ్వు మర్యాద ఇచ్చినప్పుడు ఆ మర్యాద నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. దానికి తగ్గ ఫలితం కూడా నీకు దక్కుతుంది. నువ్వు నన్ను కోరింది కోరినట్టు జరిపిస్తానమ్మా. ఇక నీ ఆశ తీరి నీ మనసు ఆనందంతో పొంగిపోతుంది. ఇప్పటి వరకు నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు కదా, అసలు నా కోరిక తీరుతుందో లేదో, నా జీవితం చిక్కుల్లో ఇరుక్కుంటుందేమో అని ఆలోచించావు. ఇక అన్నీ వదిలేసేయి, నీ మనసుని గాయపరుచుకోకు. ఒకటి తెలుసుకో అమ్మా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నీ మనసుని నువ్వే బాధ పెట్టుకుని కన్నీరు పెట్టుకుంటే ఏం వస్తుంది చెప్పు? దానికి పరిష్కారం ఎలా దొరుకుతుంది? కాబట్టి ఎప్పుడూ బాధపడకు. సమస్య వచ్చినప్పుడు దానికి పరిష్కారం ఎక్కడ ఉంటుందో అన్నది ఆలోచించు. మనిషికి గాయమైతే ఏదో ఒక మందు ఇచ్చి బాగు చేసుకోవచ్చు. అదే మనసుకి గాయమైతే లేదా మనసు అనేది పగిలిపోయినా దాన్ని అతికించలేము, బాగు చేయలేము. తిరిగి అది మళ్ళీ మొదటికి రావాలంటే చాలా సమయం పడుతుంది కూడా. మనసుకు తగిలిన గాయం మానడం చాలా కష్టం. అది నీకు కూడా తెలుసు కదా. ఆ పరిస్థితి నుంచి కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. నువ్వు అనుభవించావు కదా, అందుకే నేను చెప్పేది జాగ్రత్తగా విను. ముందు నీ మనసులో ఉన్న గందరగోళమంతా తీసేసి నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. అలా చేసుకునే బాధ్యత నీదే తల్లి. నేను రోజు చెప్పేదే ఈరోజు కూడా చెబుతున్నాను విను. నీ మనసులో ఉన్న కష్టం, బాధ, సమస్యలు, కోరికలు అన్నీ నా పాదాల దగ్గర ఉంచి శరణాగతి పొందు. క్షణంలో నీ మనసు తేలికైపోతుంది, కుదుట పడుతుంది. నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. ఇక అప్పటి నుంచి నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టి విజయాన్ని సాధించగలవు.
అలా నువ్వు చేయకపోతే ఏదో ఆలోచిస్తూ ఉంటే నీకు నష్టమే కదా వస్తుంది. అసలు నువ్వు విజయాన్ని ఎలా సాధించగలవు చెప్పు? ఇప్పుడున్న పరిస్థితిని చూసి ఏడుస్తూ సమయాన్ని వృధా చేసుకోకు. కాలం అనేది చాలా విలువైనదని తెలుసుకోమ్మా. కాబట్టి ఏం జరిగినా సరే నీ లక్ష్యాన్ని మాత్రం ఆపుకోకు. భగవంతుణ్ణి నమ్ము, నీకైనా సమాధానం దొరుకుతుంది, నీకైనా మంచి దారి కనిపిస్తుంది, నువ్వు ఏం చేయాలో తెలుస్తుంది. నన్నే నమ్మిన నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను. నువ్వు నన్ను కోరినవన్నీ అందిస్తాను. ఆనందకరమైన జీవితాన్ని నీకు అందిస్తాను బిడ్డా. ఎప్పుడూ కూడా నా విషయాల గురించి వింటూ మాట్లాడుతూ ప్రతి క్షణం సాయినామం ఎవరైతే పఠిస్తూ ఉంటారో వాళ్లతో పాటుగా నేనుంటాను. నన్ను నమ్మిన వాళ్ళని కాపాడడానికి నేను ఎంత దూరమైనా వెళ్తానమ్మా, అస్సలు వెనకడుగు వేయను. ఇక నువ్వు అస్సలు భయపడకు, బాధపడకు. నీకు తోడుగా అండగా నేనుంటాను. నేను నీ చెయ్యి ఎన్నటికీ వదలను బిడ్డా. నీకు మంచి దారి నేను చూపిస్తాను. ఇక నీకైన కాలం వచ్చేసిందమ్మా, ఆనందంగా ఉండు. ఆ ఆనందంతోనే నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావు. ఇక నీకు సంతోషమేగా తల్లి. నీ మనసులో ఉన్న ఆవేదనంతా పక్కన పెట్టు. నీ బాబాని నమ్ము తల్లి, అంతా నీకు శుభమే జరుగుతుంది. నీ saimaatalu విన్నాక నీ మనసు కుదుట పడింది కదా, ఇక నీ మనసంతా తేలికైపోతుంది. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు ఒక్కొక్కటిగా ఇక రోజుకొకటి నెరవేరుతూ ఉంటాయి. ఒక్కసారి చుట్టూ గమనిస్తూ ఉండమ్మా, నీకైన పనులన్నీ నేను ఆరంభించేశాను. వాటిల్ని గమనిస్తే నీకే తెలుస్తుంది నీ baba నీతోనే ఉన్నారని. నమ్ము బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడున్నంత వరకు నువ్వు అస్సలు దేనికి భయపడకు, ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.